ఎమ్మెల్యేలే అందరూ చేస్తున్నారట, అన్నీ చేస్తున్నారట. చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా పద్ధతిగా ఏమీ తప్పు చేయకుండా, చేయనివ్వకుండా తన వంతు తన కృషి చేస్తుంటే అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్లో, దానికి ఉప ముఖ్యమంత్రి గారు శతవిధాల సహాయపడుతుంటే ఎమ్మెల్యేలు మాత్రం చెలరైపోతున్నారట. ఇది చెత్త పలుకు రాయుడి కవరింగ్ స్టోరీ. కవరేజ్ స్టోరీ కాదు ఇది, కవరింగ్ స్టోరీ. పైగా దాన్ని అసలు రెండు వేల నాలుగు నుంచే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ ఎమ్మెల్యేల అరాచకం పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఏలుబడిలో చూడండి క్లియర్గా, జగన్మోహన్ రెడ్డి ఏలుబడిలో ఆయన ఎమ్మెల్యేలకే అంతా స్వేచ్ఛను అప్పగించేశారు, స్వేచ్ఛగా వదిలేశారు. తన జోలికి రావద్దు, తననేం అడగొద్దు, మీ నియోజకవర్గాల్లో మీ ఇష్టం అని చెప్పేసి వదిలేశారట. ఈ చెడు ధోరణినే తెలంగాణ కూడా అందిపుచ్చుకుంది. చూసారా, ఇక్కడేమో అందరూ స్వచ్ఛమైన మనుషులు నోట్లో ఏలెడితే ఏం చేయాలి సార్ అని అడిగేవాళ్ళట ఎమ్మెల్యేలు. ఆంధ్రప్రదేశ్ నుంచి అందిపుచ్చుకున్నారట. మనవాడి విషం జిమ్ముడి కార్యక్రమంలో ఇలా కూడా ఉంటుంది. చాలామందికి తెలుసు, మన వాళ్ళు కూడా చదువుతారు, మన వ్యూవర్స్ కూడా చదివి మళ్ళీ బాసు ఆ పేపర్లు ఇంకా చదువుతున్నందుకు మీకు హ్యాట్స్ ఆఫ్ అంటారు. చదవకుండా ఎలా మసాలా పేపర్లు, మసాలా బూందీ పొట్లం చదివేసిన తర్వాత పేపర్ తుడిచేసేసి పక్కన పడేస్తాం కదా. ఈయన మొదలు పెట్టడంలో చాలా తెలివితేటలు. అంతెందుకు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన ఒక వ్యక్తి హైదరాబాద్లో ఉంటున్న ఆయన రిజిస్టర్ ఆఫీస్కి వెళితే ఎమ్మెల్యే చేత ఒక మాట చెప్పించండి అన్నారట. ఆయన ఎమ్మెల్యేల ప్రస్తావన ఎందుకు అంటే దానికి సమాధానం ఉండదట. ఎందుకు ఉండదు ఎందుకు ఉండదు అంటే మొదటి కలెక్టర్ల మీటింగ్లోనే ఈసారి పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది అన్నారంటే దాని అర్థం ఏందండి? తర్వాత తర్వాత కూడా చెప్పుకుంటూ వచ్చారు కదా పొలిటికల్ గవర్నెన్స్ వినాల్సిందే అని. ఆయనకేం తెలియదట. మళ్ళీ చివరిలో ముక్తాయింపు సలహా. ఈ మాత్రం తెలియకేం కాదు అసలు ఈయన అంటే లాజిక్ సలహా ఇవ్వటం కూడా ఏమని, చంద్రబాబు నాయుడు గారే ఎస్పీలకి కలెక్టర్లకి ఫోన్ చేసి పలానా పలానా ఎమ్మెల్యేలు చెప్తున్న మాట వినాల్సిన అవసరం లేదని చెప్పాలట. అంటే ఇప్పుడు వింటున్నారు అని క్లియర్ కట్గా ఈయన చెప్తున్నట్టే కదా, కన్ఫర్మ్ చేసినట్టే కదా. ఇంకొకటి, ఇలా చేసినందుకే గత ప్రభుత్వాలు అలా వెళ్ళిపోయాయట. అవును సార్, మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం జరిగింది సార్? మరి ఎనభై ఐదులో ఒక ప్రస్తావన చేశారు. సరే, అది దానికి వెళ్ళే ముందు ఇంకొక మాట చెప్తా. ఈయన ఒక సీనియర్ ఎమ్మెల్యే అట నక్సలైట్ల ప్రాబల్యం పెరగాల్సిన అవసరం ఉంది ఇలాంటి పరిస్థితుల్లో అని అభిప్రాయపడ్డారట. ఇది మనవాడి సలహా. వీళ్ళ దుర్మార్గాలు, ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యేల దుర్మార్గాలు, కూటమి ఎమ్మెల్యేల తాలూకా దుర్మార్గాలు పోవాలంటే నక్సలైట్స్ బలపడాలి అని ఒక సీనియర్ ఎమ్మెల్యే అన్నాడట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకో అదే దీంట్లోనే ఇందాక పక్కన పెడదామన్నాం కదా, అది జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్యే సీట్ ఇస్తే పదిహేను వేలు ఖర్చు అవుతుంది, నా దగ్గర పదివేలు ఉన్న ఒక ఐదు వేలు సర్దాలి అంటే ఎన్టీఆర్ గారు సర్దుబాటు చేశారట. శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్లలో ప్రతిభాభారతి గారేమో పదివేల రూపాయల ఖర్చుతోనే గెలిచేశారట. ఫైన్. అసలు రాజకీయాల్లో కుల ప్రభావం కానీ ధన ప్రభావం కానీ ఎప్పటి నుంచి ప్రారంభమైంది అంటే తెలుగుదేశం ఆవిర్భావంతోనే అనేది ఎక్కువ మంది చెప్పే మాట ఎక్కువ మంది చెప్పే మాట. ఈయనేమో అంటే మన మధ్య లేరు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడకూడదు కాబట్టి చాలా తెలివిగా దాన్ని వదిలేసేసి రెండు వేల నాలుగు నుంచే తీసుకొచ్చారు చూడండి. తొంభై ఐదులో కానీ తొంభై నాలుగులో కానీ తొంభై ఐదులో గురించి ఎందుకు చెప్తున్నానంటే మరి ఏ ఆశ చూపించి ఎమ్మెల్యేలందరూ మన వర్గం వైపు లాగేశాము, పదవుల డబ్బా. ఒక ఏ హోటల్లో అయితే మనం ఉంచామో ఎమ్మెల్యేలని మన వైపు రావడానికి, ఆ హోటల్ ఓనర్కి రాజ్యసభ సభ్యత్వం ఎలా వచ్చింది? ఫైన్. తొంభై నాలుగు ఎన్నికల్లో ధన ప్రభావం లేదా? తొంభై తొమ్మిది ఎన్నికల్లో కూడా ధన ప్రభావం లేదా? మధ్యలో తొంభై ఎనిమిదిలో మధ్యంతరం వచ్చింది పార్లమెంటుకి, నాకు బాగా గుర్తు, ఓటుకి ఐదు వందలు ఇచ్చారు. ఎవరిచ్చారండి మరి? పార్టీల పేర్లు చెప్పను, మళ్ళీ ఏడిచి వస్తారు, మేము అక్కడ ఇచ్చాం మేము అక్కడ ఇచ్చామని. అంటే ధన ప్రభావాన్ని కూడా రెండు వేల నాలుగు నుంచే అనడం ద్వారా మనవాడి కుచ్చిత బుద్ధి కుచ్చిత బుద్ధి బయటపడుతుంది అన్నమాట. అంతెందుకు లోక మన లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారి గురించే చెప్పారు కదా, స్థానిక ప్రభుత్వాల పాలన రావాలి, అందుకనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు తన దగ్గరికి ఏదైనా పని కోసం వస్తే కార్పొరేటర్లనే అడగండి అన్నాడు. దానికేమో ప్రజలు నొచ్చుకునేవారు, అది వేరే విషయం అన్నాడు ఆయన. అది వేరే విషయమే. అదే లోక సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఎన్నో సుద్దులు చెప్పి చెప్పి విసిగిపోయి చివరికి ఏమన్నారు, వాళ్ళు ఇస్తున్నటువంటి డబ్బు, రాజకీయ నాయకులు మీరు ఓటు వేయటానికి ఇచ్చే డబ్బు మీ దగ్గర నుంచి ఇస్తుందే కాబట్టి ఓటు డబ్బు తీసేసుకోండి, తర్వాత మీ ఇష్టమైన వాళ్ళకి అభ్యర్థికి ఓటు స్వేచ్ఛగా వేయండి అని పిలుపు ఎందుకు ఇచ్చాడు మరి ఆయన? అదే లోక్సత్తా జయప్రకాష్ నారాయణ కదా, ఆయన ఆయన అవినీతిని ప్రోత్సహించినట్టు ఓపెన్గా అప్పుడు అప్పుడే కదా వచ్చింది ఇది. మాకు ఏంటది చిన్న ఏదో కాయంత వేపకాయంత ఇచ్చి వాళ్ళు తాటికాయంత దోచేస్తున్నారు, వాళ్ళు వేపకాయంత ఇచ్చేసి తాటికాయంత దోచేస్తున్నారు అని జయప్రకాష్ నారాయణ గారు అన్నది కూడా అప్పుడే కదా ప్రజలకి ఒక యువకుడు చెప్పాడు మాకు వెళ్ళినప్పుడని. కాబట్టి అంటే చరిత్ర ఎవరికి తెలియదు, మర్చిపోతారు. పైగా ప్రింట్ ఎడిషన్లో ఇలాంటివి రాసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమవుతుంది, అరే బాబు నువ్వు ఇలా రాసావు కదా అని చెప్పి ఆ పేపర్ని ఇలా చూపిస్తూ నువ్వే రాసావు నువ్వే రాసావు నువ్వే రాసావు అంటారనమాట. అవన్నీ వదిలేసేసుకుని ఏదో ధన ప్రభావం, కుల ప్రభావం, ఎమ్మెల్యేల ప్రభావం, దుర్మార్గాలు, అరాచకాలు, అసలు ఏంటి ఇంకా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఉన్నారు ఎమ్మెల్యేలు అని ప్రజలు చర్చించుకుంటున్నారట. ఇవన్నీ రాశాడు ఆయన చెత్త పలుకులు. మరి దాన్ని ఏమంటాం మనం? ఆ పలుకుని ఇక అంతకుమించి ఒక్క పలుకులు రాయండి కాకుండా ఇంకేమన్నా అనగలమా?
మన భావం ఏంటి, భావజాలం ఏంటి, అవే మళ్ళీ మన ఐడియాలజీ దగ్గర పోతాం. మన ఐడియాలజీ ఏంటి? జై టీడీపీ. ఎవడన్నా ఇంకా ఈ ఎమ్మెల్యేలోనే ఒక ఎమ్మెల్యే చంద్రబాబు గారితోనో ఇంకొకరితోనో అంటున్నారట, చంద్రబాబు గారి ప్రభుత్వానికి చెడ్డ పేరు అంటూ వస్తే అది ఎమ్మెల్యేల వల్లనే అంట. అబ్బా, జగన్మోహన్ రెడ్డి సర్కారుకి వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి వల్లే, ఈయనే స్వేచ్ఛనిచ్చాడు అని చెప్పేసి జగ జగన్మోహన్ రెడ్డి గారి గురించే వసంత కృష్ణ ప్రసాద్ అని ఒక ఎమ్మెల్యే ఉన్నాడు కదా మైలవరం, ఆయన ఆయన ఏం చెబుతాడు తెలుసా? ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా సంతకాలు కానీ కొన్నన్నా మా పరిధిలో అన్నా ఉంచేటట్టు చేయండి అన్నా అంటే, లేదు లేదు, ఎందుకు మీరు మీ ఇష్టం వచ్చినట్టు సంతకానికి ఏంటని అవినీతి చేద్దామని అని అరుచుకుంటూ పోయాడండి అసెంబ్లీలోనే అని చెప్పాడు. అంటే ఏంటి, వీళ్ళకి స్వేచ్ఛ ఇచ్చినట్ట ఎమ్మెల్యేలకి? ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఇచ్చినా ఇవ్వకపోయినా దండుకుంటారు, దండుకుంటున్నారు, దండుకోబోతారు అన్నది వాస్తవం. దీనికి ఆ పార్టీ ఈ పార్టీ లేదు. కాకపోతే ఏదో పెద్ద ప్రస్తుతాన్ని జరిగిందని కూడా గత ప్రభుత్వ గత ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలేనా వీళ్ళందరూ? వాళ్ళ నుంచి చూసి నేర్చుకున్నారా? వీళ్ళందరూ వాళ్ళ నుంచి చూసి నేర్చుకున్నారా? లేకపోతే పాపం చాలా ఎదురు డబ్బులు ఇచ్చి మరీ ఏదో ఏనా రాసుకొచ్చాడు. గతంలో ఎమ్మెల్యేల దగ్గరికి, మంత్రుల దగ్గరికి ప్రజలు వెళ్ళారంటే వాళ్ళ తిరుగు ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చి పంపించేవాళ్ళు, సతమతం అయ్యేవాళ్ళు అని. ఆ స్థితి ఆ రోజులు వేరు నాయన. ఆ ఎమ్మెల్యేలు వేరు, ఆ ప్రజలు వేరు, ఆ మనుషులు వేరు. ఈ మనుషులు అప్పటి మనుషులు అయితే నువ్వు చెప్పినట్టు నిజమే నిజమే మారిపోయారు మారిపోయారు అనొచ్చు. కానీ అధినేతల వాళ్ళే ఉన్నారుగా, ఈ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నాడు కదా. మరి ఈ ధన ప్రభావాన్ని ఎందుకు నిరోధించలేకపోతున్నారు? కేంద్ర మంత్రిగా మొదటిసారిగా సీటు వచ్చినటువంటి వ్యక్తికే గెలిచిన తర్వాత కేంద్ర మంత్రిగా ఎలా పదవి దక్కింది మరి? ఏ ప్రభావంతో నాయన, ఏ అనుభవం ఉందని దక్కింది అంటే వీటన్నిటినీ ఎవడూ గమనించట్లేదు. ఏం లేదు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎలక వచ్చి ఏం చూపించి వెళ్తుందో అందరికీ తెలుసు కదా. ఈయన ఆ ఎలక చూపించటాన్ని కూడా చూడడు, చూడకుండా ఏ ఎలక రాలేదు నాకు ముందు అంటాడు వక్కపలుకురాయుడు. శుభం.